హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, లక్ష్మీ పార్వతికి భారీ షాక్, చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలను స్వీకరించిన లక్ష్మీ పార్వతికి చంద్రబాబు సర్కార్ షాక్ ఇచ్చింది. ఆమెకు గతంలోని కేటాయించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రొఫెసర్షిప్ హోదాను ఉపసంహరించుకున్నారు. ఈ మేరకు Andhra university registrar professor N Kishore Babu ఒక ప్రకటన విడుదల చేశారు. ఆమెకి ఇప్పటి వరకు వర్సిటీ నుంచి వేతనం చెల్లించలేదు. గతంలోని ఆమె తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలోని యూనివర్సిటీలోని పీహెచ్డీ విద్యార్థులకు గైడ్గా నియమించారు. తాజాగా ఈ విధుల నుంచి కూడా తప్పించారు. ఆమె గైడ్గా ఉన్న పీహెచ్డీ విద్యార్థుల్ని వర్సిటీ తెలుగు విభాగంలో మరొక ప్రొఫెసర్ దగ్గరకు మార్పు చేయాలని ఆదేశించారు. మరోవైపు పీహెచ్డీ గైడ్గా ఉండాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. పీహెచ్డీ విద్యార్థులకు గైడ్గా ఉండాలంటే పీజీ విద్యార్థులకు ప్రొఫెసర్గా కనీసం ఐదేళ్ల పాటు పాఠాలు చెప్పి ఉండాలనే నిబంధనలు ఉందంటున్నారు. ఒక్కసారైనా పీహెచ్డీ అందించే ప్రక్రియలో సహకరించి ఉండాలి. లక్ష్మీ పార్వతికి ఈ అర్హతలు ఏమీ లేకున్నా ఆమెను పీహెచ్డీ విద్యార్థులకు గైడ్గా నియమించారని ఆరోపణలు వచ్చాయి. మరోవైపు ఆంధ్ర యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ ప్రసాద్ రెడ్డిపై కూడా ఆరోపణలు వచ్చాయి. ఆయన చేపట్టిన నియామకాలతో పాటు ఆయన తీసుకున్న నిర్ణయాలపై విమర్శలు వచ్చాయి. ఇటీవల ఆయన వీసీ పదవికి రాజీనామా చేయగా ఏయూ ఇన్ఛార్జ్ వీసీగా శశిభూషణరావును ప్రభుత్వం నియమించింది. కొత్త వీసీ రాగానే ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రధాన పరిపాలనా కార్యాలయం చుట్టూ ఏర్పాటు చేసిన గేట్లను తొలగించారు. గత ప్రభుత్వ హయాంలోని అప్పటికి ఏయూ వీసీ ప్రసాద్ రెడ్డి ఈ గేట్లను ఏర్పాటు చేశారు. వీసీ ఛాంబర్కు నేరుగా ఎవరు వెళ్లకుండా ఈ గేట్లను అమర్చారు. కూటమి ప్రభుత్వం ఆ గేట్లను తొలగించింది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. మొత్తం మీద ఏయూలోని ప్రక్షాళన మొదలైందనే చర్చ జరుగుతుంది.